ఇది చేయించాను సార్ ఇప్పుడు.
ఓకే.
ఇది కూడా పెట్టించున్నాను ఈ స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ వచ్చినప్పుడు.
ఓకే.
దాంతో
అంటే నేను ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత వచ్చింది ఇది.
తర్వాతేనండి, తర్వాతే వచ్చింది.
వచ్చింది ఏదో అయితే మంచిదే.
ఇంకా అలా చేయించేసేద్దాం మరి.
ఇప్పుడు ఆ ఫ్లోర్ కూడా పడాలా?
ఆ పైకి ఇంకా అమౌంట్ లేదు, దీనికి దీనికి కలిపి 1,10,000 వరకు అయ్యింది. ఇంకా అలాగే సార్, ఆ పై ఫ్లోర్ ఒకటి ఉంది.
పెట్టిస్తానులేమ్మా, నాకు కొంచెం ముందరగా క్లారిటీ ఉండుంటే department.
అవునే సార్, దీనికి ఇలాగా 62,000 అయింది సార్ ఇది ఇలాగా.
Okay, good evening, good evening, good evening. Please sit down. ఆడే వాళ్ళు ఆట ఆపేశారనమాట, అవునా? మీ స్కూల్కి వచ్చాను కదా, ఎవరు ఆ రోజు పార్టిసిపేట్ చేసింది? బాగా చేశారు ఆ రోజు. ఆ రోజు నన్ను రమ్మన్నారు చూడడానికి మీ మేడం. ఈరోజు కుదిరింది. మీ
10th class పిల్లలు చూడున్నారు సార్.
ఎగ్జామ్ స్టార్ట్ అయిందా? I can make out. All the best అమ్మా టు ఆల్ ఆఫ్ you. మీ జగన్ మామయ్య ఇంటర్మీడియట్ చూసుకుంటాడు, డిగ్రీ చూసుకుంటాడు, ఉద్యోగం వచ్చేదాకా మీ బాధ్యత అయింది. Okay, take care. మీ అందరికి కూడా ఆల్ the best. ఈసారి వచ్చినప్పుడు ఏదైనా ఉంటే నేను చూస్తానమ్మా.
అలాగే సార్, తప్పకుండా.
ఓకే, Bye.
అలాగే సార్, thanks.